Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ రోజున మనం కేరళ వాస్తు వేదిక్ వాస్తు విద్యా ప్రతిష్టానం క్యాలికట్ వారు మరియు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ త్రివేంద్రం వారు ఏర్పాటు చేసినటువంటి రెండు రోజుల సదస్సుకి వెళ్ళడానికి గల రీజను, కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ పూర్ణంగా విద్య తీసుకున్న స్టూడెంట్స్కి ఆ దారిలో ఆ ఈస్ట్ కోస్ట్గా వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు ఒక ఐదారు మెయిన్ దేవాలయాలు కరికులంగా పెట్టుకొని ఆ యొక్క దేవాలయాలు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క శిల్ప సంపద అనే కాకుండా మెయిన్గా ఆ లేఅవుట్ అనేది ఏ నక్షత్ర బలంతో తీసుకొని ఉండవచ్చు, దానికి సంబంధించినవి ఆ డైమెన్షన్స్ అక్కడ ఏదైనా దొరుకుతుందా, తద్వారా పూర్వులు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం కానివ్వండి, రెండు వేల సంవత్సరాల క్రితం కానివ్వండి, వారు ఈ నాలెడ్జ్ని ఏ రకంగా అప్లై చేశారు అనేటటువంటి విషయాన్ని ప్రజలకు తెలియచెప్దాం అనే విషయం అండి. ఎందుకంటే ఇవాళ ప్రాక్టీస్ చేస్తున్నటువంటి విధానము వాస్తుశాస్త్రం కింద చలామణి అవుతుంది. అదే రకంగా గృహవాస్తు వేరు లేదా ఆలయ వాస్తు వేరు అనేది ఈ రకంగా ప్రజలకు చెప్పిస్తున్నారండి. మిత్రులారా, ఒక స్థాపత్య వేదం అనేది మనం తీసుకునేటప్పుడు this knowledge can be applied on temples. ఒక టెంపుల్ ఆర్కిటెక్చర్ అనేది ఒకటి విడిగా ఉన్నది, ఒక గృహవాస్తు అనేది విడిగా ఉంది, ఒక పబ్లిక్ ప్లేసెస్ సంబంధించినటువంటి ప్రాసాద వాస్తు అనేది విడిగా ఉంది, ఒక ancient town planning and city planning అనేది విడిగా ఉంది. శయనాది వాస్తు అంటారు, అంటే మనం ఈ ఇంట్లో వాడేటటువంటి మంచాలకి ఏ రకంగా కొలతలు తీసుకోవాలి. అలాగే ఆయన వాస్తు అంటే మూ మూవబుల్ చారియట్స్, రథాలు, వీటికి సంబంధించినటువంటి వాస్తు, పుష్కరిణి వాస్తు, అదే రకంగా శిల్ప శిల్పాలు చెక్కేటటువంటిది, ఇన్ని రకాలుగా ఆ యొక్క నాలెడ్జ్ అనేది ఉపయోగించవచ్చు. ప్రతిదీ ఒక ఆకాశతత్వం అనేది సాధకంగా తీసుకొని, అంటే కాన్షియస్ బేస్డ్ బిల్డింగ్స్ అన్నమాట. వాస్తు అంటే మనం ఒక ఒక స్పేస్ని, ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్ని ఒక ఆకారాన్ని క్రియేట్ చేస్తున్నాం ఈ యొక్క ప్రకృతిలో. సో ఆ ప్రకృతి ఆధారంగా చేసుకొని క్రియేట్ చేసినటువంటి ఆ యొక్క వాస్తు, వాస్తు అంటే ఆ యొక్క కన్స్ట్రక్షన్, మెటీరియలిస్టిక్ బాడీ అనేది ఏ రకమైనటువంటి కాన్షియస్నెస్తో అసోసియేట్ అయి ఉంది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అది ఆలయమే కావచ్చు, ఇల్లే కావచ్చు, సిటీనే కావచ్చు, అపార్ట్మెంటే కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీనే కావచ్చు, ఎటువంటి ఆకాశతత్వాన్ని ఆ యొక్క బిల్డ్ స్పేస్ క్రియేట్ చేయడం ద్వారా ఒక ఎనర్జీని అసోసియేట్ చేశాము. ఎటువంటి ఎనర్జీ అక్కడ ఉండే వాళ్ళకి మంచి చేస్తుంది, వాళ్ళని హీల్ చేస్తుంది, వాళ్ళని ఎలివేట్ చేస్తుంది అనే మూల అంశాన్ని మర్చిపోయి మన వాళ్ళు పనిచేస్తున్నారండి. అందువల్ల మేము ఈ పర్యటనలు ఇవన్నీ చేసి చెందడం ద్వారా ఏంటంటే ఈ యొక్క క్రెడిబిలిటీ ఆఫ్ this నాలెడ్జ్ని ప్రూవ్ చేయడం అనమాట. ఇప్పుడు ఏదైతే ఒక ఇల్లు కట్టడానికి ఒక ఆయం కడుతున్నామో అదే రకంగా ఒక టెంపుల్స్ మాన్యుమెంట్స్కి ఇదే నాలెడ్జ్ని ఎలా వాడారు అనేది ప్రూవ్ చేయగలిగితే మేము సక్సెస్ అయినట్టే. ఈ రకంగా మోస్ట్లీ నేను గత పది సంవత్సరాల్లో నాలుగు వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి పిరమిడ్స్ దగ్గర నుంచి Angkor Wat, Taj Mahal, Peter Basilica, Angkor Thom, అదే రకంగా మన ఇండోనేషియాలో ఒక బుద్ధిస్ట్ స్తూప అనేది బోరోబుదూర్ అనేది ఉందన్నమాట. ఇవి రీసెంట్గా మీ అందరితో చాలా సంతోషంగా పంచుకునే విషయం ఏంటంటే పద్మనాభ స్వామి టెంపుల్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క టెంపుల్ని వెళ్ళడము, వీక్షించడము, దాని యొక్క ఆయాది నెంబర్ని పూర్తిగా డికోడ్ చేయడం అనేది జరిగింది. ఆ శక్తి నాకు నా గురువులు, నా యొక్క పరిశీలన శక్తి ద్వారా వచ్చింది. సో త్వరలోనే తిరుమల తిరుపతిని ఎలా డికోడ్ చేశామో అలాగే పద్మనాభ స్వామి టెంపుల్ ఎలా డికోడ్ చేశాము అనేది చెప్పడం అనేది చెప్తున్నాము. అదే రకంగా ద్వారకా తిరుమల కూడా మనం డికోడ్ చేయడం అనేది జరిగింది. అది కూడా ఎలా క్రియేట్ చేశారు అనేది ఒక సిరీస్ అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. ఎందువల్లంటే ఇక్కడ టెంపుల్స్ అనేది పెద్ద హ్యూగ్గా ఉంటాయి, ఇల్లు అనేది చాలా చిన్నదిగా ఉంటుంది. రెండిట్లోనూ ఒక శక్తితత్వాన్ని క్రియేట్ చేయడమే, దయచేసి గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఇక్కడ మనం ఈ నాలెడ్జ్ ఎలా వాడారని చెప్పే విషయంలో కొంత పర్యటనలు అనేది చేయవలసి ఉంటుంది. ఆ రకంగా నలుగురు స్టూడెంట్స్ని తీసుకెళ్ళడంతో పాటుగా వారికి చాలా దేవాలయాలు కూడా చూపెట్టడం అనేది జరిగింది. వారు అది ఎక్స్పీరియన్స్ అయ్యారు, ఆ యొక్క ఎనర్జీ ఎక్స్పీరియన్స్ అయ్యారు. ఒక శుద్ధ ప్రాచికి ఉన్న టెంపుల్స్ ఏ రకంగా ఉంటాయి, ఒక ఈశాన్యాన్ని తిరిగిన టెంపుల్స్లో శక్తి ఎలాగ ఉంది, ఒక ఆగ్నేయాన్ని తిరిగిన టెంపుల్స్ ఎలా ఉన్నాయి, అవి ఎంతమందిని ఆకర్షిస్తున్నాయి అనేది తెలియ తెలియచేసుకోవడానికి ఈ యొక్క పర్యటన అండి. అందువల్ల ఇవాళ వాస్తు క్లాసులు చెప్పేది మా లైవ్లీహుడ్ అనేది అంతర్గతంగా ఉంటుందండి. ఎందుకంటే మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ ఉద్యోగము సద్యోగం అనేది లేకుండా పూర్తిగా ఈ ధర్మాన్ని తీసుకెళ్ళడానికి, ధర్మాన్ని మీకు అర్థం కావడానికి మా యొక్క లైఫ్ని మేము డెడికేట్ చేసాం. కొంచెం మేము మంచి ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళమే. ఒక కంప్యూటర్ సైన్స్ చదివిన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ నేను. ఒక సంవత్సరం పాటు తాడేప తణుకులో ఒక ఆకుల శ్రీరాములు కాలేజీలో కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా నేను పనిచేయడం అనేది జరిగిందనమాట. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇది చాలా గ్రేట్ నాలెడ్జ్ అండి. మనిషి మానసికంగా ఎలా హీల్ అవ్వాలి, మనిషి యొక్క తలరాతని అతని యొక్క ఆర్డర్ని ఏ రకంగా మార్చాలి, ఒక స్పేస్లో ఒక నాలుగు గోడలు కట్టడం ద్వారా ఒక స్పేస్ని ఏ రకంగా ప్రోగ్రామ్ చేయొచ్చు, ఒక స్పేస్లో అంటే ఒక ఇంట్లో ఉండడం ద్వారా ఆ మనిషి తనకు తెలియకుండానే తాను హీల్ అవుతాడనమాట, మంచి సన్మార్గంలో పడతారనమాట, ఒక మానసికమైనటువంటి అశాంతి నుంచి బయటపడతారనమాట.
తన లైఫ్లో చక్కగా సంతోషంగా ఉండడానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇల్లు అనేది ఒక సాధకం అన్నమాట. దాన్ని ప్రూవ్ చేయడానికి ఈ పర్యటనలు ఇవన్నీ చేయడం అండి. దాన్ని విస్తరించడానికి ఈ యొక్క క్లాసెస్ అనేది చెప్పడం అన్నమాట. సో నెక్స్ట్ ఇది ఈ పరమార్థం, మేము పర్యటనకి వెళ్ళినటువంటి పరమార్థం ఇదండి. అదే రకంగా తమిళనాడులో Vastuvedic trust doctor V Ganapathi Sthapati స్థాపించిన సంస్థ ప్రస్తుతం గురు గురు పూజ్యులు దక్షిణామూర్తి స్థపతి వారు వారి ఆధ్వర్యంలో అది నడుస్తుందన్నమాట. వారిని కూడా కలవడం అనేది జరిగింది. అదే రకంగా ఈ రకంగా ఈ రకంగా ఈ నాలెడ్జ్ మీద కేరళ సంబంధించినటువంటి ఈ వాస్తు విద్యా ప్రతిష్టానం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళడం అనేది జరిగింది. కాకపోతే అక్కడ కూడా వారు యూజ్ చేసేటువంటి అంగుళ ప్రమాణము మన స్థపతులు చెప్పినటువంటి అంగుళ ప్రమాణానికి కొంచెం తేడా ఉన్నదండి. అది మేము గమనించడం అనేది జరిగింది. స్టిల్ అయినా వెళ్ళడం ద్వారా ఎంతో కొత్త విషయాన్ని మనం నేర్చుకుంటాము అనేది మా జిజ్ఞాస అన్నమాట. ఈ మధ్యకాలంలో కొంతమంది యూట్యూబర్స్ విరివిగా గమన సూత్రం అనేది చెప్తున్నారు. యాక్చువల్గా అది ఈ యొక్క వాస్తు విద్యా ప్రతిష్టానం వాళ్ళు ప్రింట్ చేసినటువంటి మానుష్యాలయ చంద్రికలో గమన సూత్రం అనే టాపిక్తో కొంత కంటెంట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే దాన్ని మధ్య ఇంటి మధ్య భాగం నుంచి దాన్ని కొంచెం ఒక అంగుళం జరిపి ద్వారం పెట్టుకోవడం అనే దీని కింద కొంతమంది పరివ్యాప్తి చేస్తున్నారండి. అదేదో వాస్తులో ఒక అద్భుతమైన పాయింట్ లాగా దాని గురించి కూడా అసలు కొంత విషయ సంగ్రహం గురించి ఇన్ని పుస్తకాలు అనేది కొనాల్సి వచ్చిందండి. ఖచ్చితంగా ఈ గమన సూత్రము వారు చెప్పిన అంశం ఏంటి, ఇప్పుడు మన వాళ్ళు పరివ్యాప్తి చేస్తున్న అంశం అనే దాని మీద చెప్పడం అనేది జరుగుతుంది. అందువల్ల Healing Vastu Telugu ఏదైతే ధర్మం చెప్తుందో వాటి ద్వారా ప్లాన్లు గీర్చుకొని ఇల్లు కట్టుకొని లబ్ధి పొందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.